అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు డిఎస్సి 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా గత 5 సంవత్సరాల నుంచి మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఈ సర్వీస్ అనేటువంటి ఫ్రీగా మీరు కూడా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంచుతాను. అందులో జాయిన్ అవ్వడం ద్వారా ఈ ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది టెట్ DSCకి సంబంధించి అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. శ్రీ సాయి ట్యుటోరియల్ అని మీరు ప్లే స్టోర్లో సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో కూడా మీకు ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది అందుబాటులో ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా అందుబాటులోనైతే ఉండడం అయితే జరిగింది. వాటిని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే మళ్ళీ కొలువుల జాతర అనేటువంటి అప్డేట్ కనుక చూసుకుంటే దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఇదే ఆర్టికల్ అనేటువంటిది హైలైట్ కావడం అయితే జరిగింది. త్వరలో కనుక చూసుకుంటే 55,418 ఉద్యోగాలకు సంబంధించిన భర్తీకి రంగం సిద్ధము అనేటువంటి అంశం. అయితే చాలామంది ఇందులో డిఎస్సి అనేటువంటిది స్పెషల్గా ఏం మెన్షన్ చేయలేదు కానీ అడుగుతున్నారు. దానిపైన కూడా మీకు క్లారిటీ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా టెట్ అనేటువంటిది మళ్ళీ ఏప్రిల్లో మనకు సెకండ్ వీక్ వరకు మనకు రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దాని తర్వాత డిఎస్సి ప్రక్రియ అనేటువంటిది అయితే మొదలవుతుంది. ఇక డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది చెప్పండి, డేటు దానికి సంబంధించినటువంటిది అదంతా చెప్పండి అంటే ఎవరు కూడా చెప్పలేరండి. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది అయితే ఉంటుంది. టెట్ తర్వాత ఆ ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి డిఎస్సిలో జాబ్ సాధించడం మాత్రమే మీ లక్ష్యం అయితే నోటిఫికేషన్ గురించి అయితే ఆలోచించకండి. ఎందుకంటే పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు, టెట్లో మంచి స్కోర్లు సాధించినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఏమి పట్టించుకోకుండా సీరియస్గా ప్రిపేర్ అయ్యేసి సిలబస్ని కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు కూడా చాలామంది మన సబ్స్క్రైబర్స్ మిత్రుల్లో ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఈ అంశాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మనకు సమయం దొరికినప్పుడు కనుక చూసుకుంటే వేస్ట్ చేస్తారు. తీరా మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కనుక చూసుకుంటే సమయం అనేటువంటిది ఉండదు. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యంగా డిఎస్సి పరంగా చూసుకుంటే మనం కావాలనుకున్నప్పుడు రాదు, తీరా వచ్చిన తర్వాత మనకు కావాల్సినటువంటి సమయం మాత్రం ఉండదు. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటే కనుక నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే నాటికి మీరు రివిజన్ చేసుకుంటూ ప్రతి అంశం పైన మీకు ఒక అవగాహన ఏర్పడి ఉంటే ఏ రకంగా చదవాలి, ఎట్లా రివిజన్ చేయాలి, అలా అంశాలపైన మీకు ఒక అవగాహన ఏర్పడిందంటే ఎంత స్పీడప్గా మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనము ప్రిపేర్ కావడానికి, అంటే కంప్లీట్గా అది రివిజన్ చేయడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి అప్పుడు చేసుకుంటూ ఉంటే అక్కడ ఆ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి చేస్తున్నటువంటి సందర్భంలో మనం చేసినటువంటి పొరపాట్లను రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మన విజయం అనేటువంటిది ఎందుకు సొంతంగా చెప్పండి. విజయం అనేటువంటిది కొంతమందికి తొందరగా రావచ్చు, కొంతమందికి లేటుగా రావచ్చు. ఆ రకంగా విజయం అనేటువంటిది రావాలి అంటే మాత్రం నిరంతర శ్రమ, ఓపిక అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. సునీత విలియమ్స్కు సంబంధించి, బుచ్ విల్మోర్కు సంబంధించినటువంటి అంశాన్ని మనం చూసుకోవచ్చు. వారం రోజుల్లో తిరుగు ప్రయాణానికి వెళ్ళిండ్రు, 9 నెలలు అక్కడే ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది వచ్చింది. వాళ్ళు నిరంతరంగా శ్రమ చేస్తూ, అంటే అక్కడ మనం ఏదో వాళ్ళకు వాళ్ళు కృంగిపోయే ఆ రకంగా ఉంటే ఎప్పుడో వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు అనేటువంటివి వచ్చేవి. కాబట్టి ప్రతికూల అంశాలను వాళ్ళు ఎదుర్కొని ఆ రకంగా పోరాడి చివరకు విజయం అయితే సాధించడం అయితే జరిగింది. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాల ద్వారా మీరు మోటివేట్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే పాయింట్లలో మిస్ అయిన వాళ్ళు, టెట్లో మంచి స్కోర్లు సాధించిన వాళ్ళు ఇవన్నీ ఆలోచించట్లేదండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి డిఎస్సికి సంబంధించి. అందులో జాబ్ సాధించడమే మీ లక్ష్యం అనుకుంటే కనుక ఇవన్నీ కూడా ఆలోచించకుండా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఉన్నటువంటి సమయాన్ని మీరు వృధా చేసిండ్రు అనుకోండి, మళ్ళీ మనం కావాలనుకున్నా కూడా టైం రాదు. మళ్ళీ కనుక చూసుకుంటే పోస్ట్పోన్కు సంబంధించినటువంటి ఉద్యమాలు అనేటువంటివి వస్తాయి, మళ్ళీ మనం కన్ఫ్యూజ్ అవుతాము, చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చదవాల్సింది కూడా చాలా ఉన్నదండి. ప్రతి అంశం పైన మనం అవగాహన ఏర్పరచుకుంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హాయిగా అవగాహనతో కూడినటువంటి సబ్జెక్ట్ అనేటువంటిది మనం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక ఇంతకు మించి మనం ఏం చెప్పలేం, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాల్సిందే. ఖచ్చితంగా ఆ రకంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. అంగన్వాడీలో కనుక చూసుకుంటే 14,236, జేపీఓలకు సంబంధించి 10,954 పోస్టులు. ఇందులో కూడా 6,000 పాత వాళ్ళతోనైతే భర్తీ చేస్తారంట. తర్వాత మిగిలినటువంటి 4,000కు పైగా పోస్టులు అనేటువంటివి ఉంటాయి కదా, అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు అనేటువంటి అంశానిపైన అయితే ఈ రకంగా ఈరోజు మనకు ఆర్టికల్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. వివిధ శాఖల్లో కనుక చూసుకుంటే డిఎస్సి అని మెన్షన్ చేయలేదు, కానీ వివిధ శాఖల్లో 30,228 ఖాళీల గుర్తింపు అనేటువంటి జరిగింది, వాటి భర్తీ కూడా ఉంటుంది అనేటువంటి అంశం. ఇక్కడ ఈ 15 నెలల్లోనే 58,868 పోస్టుల భర్తీ అనేటువంటి అంశము, అంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భర్తీ చేసినటువంటి పోస్టుల సంఖ్య ఇది. గ్రూప్ 1, 2, 3 పోస్టులకు సంబంధించి ఎంపికైనటువంటి 2,711 మందికి సంబంధించి త్వరలోనే నియామక పత్రాలు అందిస్తాము అనేటువంటి అంశం. అవి కూడా పూర్తయితే 6,100 579 పోస్టులు భర్తీ చేసినట్టు అవుతుంది అనేటువంటి అంశం పైన అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
నిరుద్యోగులకైతే శుభవార్త, రాష్ట్రంలో కొలువుల జాతర జోరందుకుంది. త్వరలో మరొక 55,418 పోస్టులను భర్తీ చేసేందుకైతే సర్కార్ రంగం సిద్ధం చేసింది. వీటిలో మహిళా శిశు సంక్షేమ శాఖలో కనుక చూసుకుంటే 6,399 అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా 7,897 హెల్పర్ పోస్టులు అనేటువంటివి అయితే ఉన్నాయి. రెవెన్యూ శాఖలో ఇప్పుడు మనం చూసినటువంటి విఆర్వేలకు సంబంధించి 10,954కు సంబంధించి వారికి సంబంధించి ఆ కార్యాచరణ అనేటువంటిది ప్రారంభం కావడం జరిగింది. అవి కాకుండా అని క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. వివిధ శాఖలన్నింటిలో కలిపి మరొక 30,228 పోస్టులకు సంబంధించినటువంటి అంశాలను భర్తీ చేయడానికి ఆయా శాఖల అధికారులు అయితే ఈ రకంగా గుర్తించడం అయితే జరిగింది. వీటి భర్తీ దిశగా సర్కార్ అనేటువంటిది అడుగులు వేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 58,868 ఉద్యోగాలు భర్తీ చేసింది. గ్రూప్ 1, 2, 3కి సంబంధించి 2,711 ఉద్యోగాలు భర్తీ చేస్తే కనుక 61,579 ఉద్యోగాలు అనేటువంటి భర్తీ అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. దాని తర్వాత ఈ 55,418 పోస్టులను కూడా క్లియర్ చేస్తే కనుక 1,16,000 ఉద్యోగాలను భర్తీ చేయడానికి సంబంధించిన ప్రక్రియ ముగుస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే అంగన్వాడీ ఉద్యోగాలకు కూడా అతి త్వరలో మనకు నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్లో మనం ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశాలు అనేటువంటివి కనిపిస్తున్నాయి. డిఎస్సి పరంగా చూసుకుంటే ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు మనకు టెట్ నోటిఫికేషన్ అనేటువంటి వస్తుంది. దాని తర్వాత ఆ టెట్ తర్వాతనే డిఎస్సి ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్ నోటిఫికేషన్ వచ్చింది అంటే డిఎస్సి ప్రక్రియ మొదలైంది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మిగిలినటువంటి దానిలో ఈ 10,954లో పాత వాళ్ళకి సంబంధించి 6,000, మిగిలినటువంటి 4,000కు పైగా పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చి భర్తీకి అయితే చేయనున్నారు. అంటే ఈ విఆర్ఓలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి మనకు అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇంకా దీనిపైన క్లారిటీ రావాలి. గతంలో కూడా అన్నారు, పాత వాళ్ళతో అంటున్నారు, మరి కొత్త వాళ్ళతో అంటున్నారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఈ రకంగానైతే ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. ఇవన్నీ కలిపి మొత్తంగా 30,228 పోస్టులను భర్తీ చేయాల్సి ఉంటుంది. ఆ శాఖలు ఇప్పటికే గుర్తించి ఆ వివరాలను కనుక చూసుకుంటే ప్రభుత్వానికి నివేదించినట్లయితే తెలిసింది అనేటువంటి అంశం. అంటే ఇక్కడ అలాగే ఇక్కడ ఆర్థిక శాఖ, న్యాయశాఖ, సచివాలయము మిగిలినటువంటి అంశాలు అనేటువంటి మెన్షన్ చేశారు. కానీ ప్రత్యేకంగా డిఎస్సి మెన్షన్ చేయలేదని ఫీల్ అవుతున్నారు. అదేం లేదండి, కంగారు పడకండి. మీరు ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ డిఎస్సీలు అనేటువంటివి రావు. ఉన్నటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. వచ్చినా కూడా చాలా తక్కువ పోస్టులు ఉంటాయి. ఇప్పటికే పోస్టుల సంఖ్య అనేటువంటిది గత నోటిఫికేషన్కి ఇప్పటి నోటిఫికేషన్కు తక్కువ అయితే అంటున్నారు. మరి ఎంతవరకు మిగిలినటువంటి రిటైర్మెంట్ ఖాళీలు అవన్నీ కూడా కలిపితే కనుక కొంత పోస్టుల సంఖ్య పెరిగితే కనుక అభ్యర్థులు కొంత లేట్ అయినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా కూడా ప్రభుత్వం అనేటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇది మన ఈ 30,228 ఉద్యోగాలకు సంబంధించినటువంటి కథ. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు మరో 30 రోజుల్లో ఇక్కడ ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆ 2711కు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కూడా ఈ 30 రోజుల్లో కంప్లీట్ చేస్తారట అనేటువంటి అంశం ఈ రకంగా చూడొచ్చు. ఇక కరెంట్ అఫైర్స్ పరంగా చూసుకుంటే అట్టహాసంగా మిస్ వరల్డ్ పోటీలు అంటూ మన దగ్గర జరుగుతున్నాయి. తెలంగాణ జరూర్ ఆనా అనేటువంటి నినాదంతో విస్తృత ప్రచారం అనేటువంటి జరుగుతున్నది అనేటువంటి అంశం. కరెంట్ అఫైర్స్ అనేటువంటివి కూడా మనం రెగ్యులర్గా చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. రెగ్యులర్గా మన గ్రూప్స్లో ఓ 2-3 రకాల న్యూస్ పేపర్లు, వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి ఈ రకమైనటువంటి ఎడ్యుకేషన్ పేజెస్ అనేటువంటివి రెగ్యులర్గా మీకు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా అవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. చాలామంది జాబులు సాధించడం కూడా జరిగినటువంటి అంశాన్ని మనం క్లియర్గా చూస్తున్నాం. చాలామంది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మన గ్రూప్స్లో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వీటిని యూటిలైజ్ చేసుకోండి. ఫ్రీగా వస్తున్నాయి కదా అని లైట్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఇక్కడ జిఎస్కి సంబంధించి ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి అంశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక్కడ టెట్ డిఎస్సి పరంగా చూసుకుంటే బయాలజీకి సంబంధించినటువంటి కంటెంట్ అనేటువంటిది దానిపైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఇచ్చారు. జిఎస్లో భాగంగా తెలంగాణ హిస్టరీ, దాని తర్వాత what is the N's position with respect to K అంటూ రీజనింగ్కి సంబంధించిన అంశం అనేటువంటి సిట్టింగ్ అరేంజ్మెంట్ నుంచి ఉంచకుండా ఇవ్వడం అయితే జరిగింది. ఎంబీఏకి సంబంధించి ఫ్రమ్ ఐఐఎంఎస్కి సంబంధించి ఒక ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది నిపుణాలో. దాని తర్వాత కరెంట్ అఫైర్స్ పరంగా బిట్స్ అనేటువంటివి దాదాపుగా మనకు 11 మనకు ఈ రకంగా అంటే ఒక్కొక్క అంశాల మీద ఇచ్చినట్టున్నారు, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ కూడా కరెంట్ అఫైర్స్ పరంగా మనకి ఇచ్చినటువంటి అంశాలు. ఇక ఈనాడు ప్రతిభలో చూసుకుంటే మనకు అత్యుత్తమ పర్యావరణం కలిగినటువంటి దేశాలు ఏవేంటో స్టడీ జోన్కు సంబంధించిన అంశాలు. దాని తర్వాత అంతర్జాతీయ అటవీ దినోత్సవం అండి ఇవాళ. ఆ అనిత అని గుర్తించుకోండి, మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆ అంటే అటవీ దినోత్సవం, దాని తర్వాత నీ అంటేనేమో నీటి దినోత్సవము మార్చి 22, తా అంటేనేమో వాతావరణ దినోత్సవం ఇక్కడ మార్చి 23 అనేటువంటిది అయితే ఆ రకంగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా గుర్తుంటే చాలా ఇంపార్టెంట్ అంశాలు. జిఎస్కి సంబంధించినటువంటి అవేర్నెస్ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. విశ్వం గుట్టు వివరించేటువంటి తారలు అంటూ నక్షత్రాలు ఇవన్నీ వీటన్నింటికి సంబంధించినటువంటి అంశాలను అయితే మనం క్లియర్గా చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. అస్సాంలో వర్తకు, భూటాన్ సరిహద్దుల్లో దంతక్ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ జాగ్రఫీకి సంబంధించినటువంటి అప్డేట్స్. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.